ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, దీపావళికి ముందు కానీ మీరు కుక్కకి కేవలం ఈ ఒక్క వస్తువుని తినిపించి ఈ విధంగా పరిహారం అనేది చేసుకుంటే మీ లైఫ్లో మిమ్మల్ని బాధిస్తున్న ఎన్నో రకాల బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇట్టే సాల్వ్ అయిపోతాయి. ఏంటి ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? నిజమేనండి, మీరు కుక్కకి కేవలం ఈ ఒక్క వస్తువుని కానీ తినిపిస్తే మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అయిన అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క విధంగా మనం కుక్కకి ఏ విధంగా చేసుకొని పెడితే మనకున్న అన్ని కష్టాలు తీరిపోతాయో ఇప్పుడు చాలా క్లియర్గా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. కొంతమందికి స్టడీస్లో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి మనీలో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎన్నో రకాల సంపాదన అనేది ఉంటూనే ఉంటుంది, కానీ మనీ ఉంటుంది, పేరు ఉంటుంది, కానీ వాళ్ళు లోపలనే మానసికంగా ఎంతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నా సరే వాళ్ళకి పనులు అనేవి కుదరనే కుదరవు. అవకాశాలు కనబడుతూనే ఉంటాయి, కానీ వాళ్ళు స్థిరంగా ఒక చోట పని అనేది చేయలేరు. కొంతమందికి హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో అవి మొత్తం క్లియర్ చేసుకునేలాగా ఎలా అనేది తెలుసుకుందాం. దీపావళికి ముందే మనం కానీ కేవలం ఈ విధంగా కానీ ట్రై చేస్తే ఖచ్చితంగా మనకున్న అన్ని ప్రాబ్లమ్స్ ఇట్టే సాల్వ్ అయిపోతాయి. లక్ష్మీదేవి కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ లక్ష్మీదేవి ఎంతో సంచలమైనదని మనందరికీ తెలిసిందే. ఎక్కడా కూడా స్థిరంగా ఒక చోట ఉన్నాడు కాబట్టి కొన్నిసార్లు కొంతమందికి ఎంతో ఎక్కువగా డబ్బు అనేది రావడం జరుగుతుంది. కొంతమందికి అసలు కేవలం డబ్బులు అనేది రాకుండా ఉండేలాగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. సో మనకి ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా మన శుక్రగ్రహం ఏదైతే ఉందో అది ఎంతో బలంగా ఉండాలి. దాంతోపాటు శనీశ్వరుడు మనకి అనుకూలంగా ఉండాలి, కుబేరుడు కూడా మనకి అనుకూలంగా ఉండాలి. ఇలా ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ కొన్ని పనులు మేము చెప్పినవి చేసుకుంటే సరిపోతుంది. మీ లైఫ్లో ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బందులు లోటు లేకుండా మీరు హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మీకు మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. చాలామంది చాలా రకాలుగా అప్పులు పాలవుతూ ఉంటారు, లోన్స్ పెరుగుతూ ఉంటాయి. దాన్ని తిరిగి కట్టాలి అని అనుకుంటే ఏ మాత్రం కూడా వాళ్ళ దగ్గర డబ్బు అనేది నిలకడగా ఉండదు. చాలామంది ఎంతో ఎదుగుదలకి ముందు కాళ్ళ సాగదీస్తూనే ఉంటారు, కానీ వాళ్ళని అంతే వేగంగా వెనక్కి లాగేస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు వాళ్ళకి జాతక చక్రంలో ఉన్న దోషాలు. సో ఫ్రెండ్స్, ఇటువంటివి ఏమీ లేకుండా మనం ఎలా చక్కగా మంచిగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం అనేది తెలుసుకుందాం.
సో మీ ఇంట్లో కానీ పెండ్లికి వచ్చిన వాళ్ళు ఉన్నారా, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ, లేదా మీరు ఒకరిని ఇష్టపడుతున్నారా, వాళ్ళతోనే మీ పెళ్లి జరగాలని చెప్పేసి మీ కోరిక ఉంది అని అంటే కూడా ఇది రెండింటికి వర్తిస్తుంది. చాలాసార్లు అవుతూ ఉంటుంది. పెళ్ళిడు వచ్చిన వాళ్ళు ఇంట్లో ఉంటూనే ఉంటారు, కానీ కొన్ని ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఏ పెద్ద ఇష్యూ లేకుండా చిన్న చిన్న విషయాల కాడే పెళ్లి సంబంధాలు అనేవి కుదరకుండా ఉంటూనే ఉంటాయి. అటువంటి వాళ్ళు చేయాల్సిన పరిహారం, మీరు ఒక గ్లాస్ పాలు అనేవి తీసుకోండి. అంటే ఎవరైతే పెళ్ళి కావాలి అని అనుకుంటున్నారో లేదా మీకు నచ్చిన వాళ్ళతో పెళ్ళి జరగాలి అనుకుంటున్నారో వాళ్ళే చేయాలి. సో మీకు కానీ పెళ్ళి జరగట్లేదు అని అనుకుంటే మీరు ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. దాన్ని పొయ్యి మీద గిన్నెలో పెట్టి గిన్నెలో పోసి పెట్టాలి. దాంట్లో కాస్తంత కేసరి పువ్వు ఉంటుంది కదా, కుంకుమ పువ్వు కూడా అంటారు. సో దాన్ని మీరు దాంట్లో వేసేసి చక్కగా మరగనివ్వండి. ఎప్పుడైతే కుంకుమ పువ్వు రంగు పాలల్లోకి వచ్చేస్తుందో ఇక దాని తర్వాత దాన్ని గ్యాస్ ఆఫ్ చేసి దించేటప్పుడు కాస్తంత చక్కెర వేయండి. ఇంకా దాన్ని తీసుకొని చక్కగా ఒక గ్లాస్లో పోసేయండి. ఇక ఎవరికైతే పెళ్ళి కావటం లేదు అంటే మీరే కదా తయారు చేసుకుంటుంది, లేదా మీ ఇంట్లో ఎవరైతే మీరు ఇష్టపడుతూ ఉన్నారో వేరే వాళ్ళని, వాళ్ళతోనే మీ పెళ్ళి జరగాలి అని అనుకుంటున్నారో వాళ్ళని తలుచుకుంటూ మీరు పడుకునే గదిలో మీ తలకాడ ఆ గ్లాస్ పాలని పెట్టేయండి. ఓవర్ నైట్ దాన్ని అలాగే ఉంచేయండి. దానిపైన మూత అనేది ఏ మాత్రం పెట్టకండి. ఇంకా మీరు పడుకునేటప్పుడు చక్కగా ఆ శివుడిని ప్రార్థిస్తూ ఆ శివుడిని తలుచుకుంటూ ఎవరితో అయితే మీకు పెళ్లి జరగాలనుకుంటున్నారో వాళ్ళను తలుచుకుంటూ ఇంకా నాకు పెళ్లి జరగాలి అని చెప్పేసి అంతా మంచిగా ఉండాలని చెప్పేసి దండం పెట్టుకొని నిద్రపోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేవంగానే మీరు ఏమాత్రం కూడా ఇంకా ఎక్కడికి వెళ్లకుండా మంచం దిగుతూనే వెంటనే ఆ గ్లాస్ పాలు తీసుకొని బయటకు వెళ్ళిపోయి కుక్కకి పిల్లలు ఉంటాయి కదా, చిన్న పిల్లలు, వాటికి వీటిని తాగించడం. ఒకవేళ చిన్న పిల్లలు మీకు అవైలబుల్ లేదు అనుకుంటే ఖచ్చితంగా నల్ల కుక్కకి మాత్రమే ఈ పాలను తాగించండి. దాంతో మీకున్న దోషాలన్నీ అటు వెళ్ళిపోతాయన్నమాట. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సాక్షాత్తు ఆ కాలభైరవుడే మీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మీకు పెళ్లికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తాడు. సో ఫ్రెండ్స్, ఇక రెండోది వచ్చేటప్పటికి చాలా ఎక్కువగా అప్పుల బాధలతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారా, లోన్స్ పెరుగుతున్నాయి, అప్పులు మీరు తీర్చలేకపోతూ ఉన్నారని అనుకుంటే వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటంటే చక్కగా ఇది మాత్రం మీరు 1 లీటర్ పాలు ఖచ్చితంగా తీసుకొని దాంట్లో పాయసం అనేది చేయాలి. మీరు ఈ మీ ఇంట్లో మీరు తినేటప్పుడు ఏ విధంగా అయితే అన్ని రకాలుగా డ్రై ఫ్రూట్స్, నెయ్యి, బాదం పప్పు అన్నీ వేసుకుంటారో అదేవిధంగా మీరు చక్కగా మనస్ఫూర్తిగా అన్నీ వేసి పాయసం అనేది తయారు చేయాలి. దాని తర్వాత మీ ఇంట్లో మీ కులదైవం ఎవరైతే ఉంటారో ఆమె దగ్గరే ఇది పెట్టేసి పటం లేకపోయినా తలుచుకొననైనా సరే పూజ మందిరంలో పెట్టండి. ఇక దాని తర్వాత దండం పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత నేరుగా ఆ ప్రసాదాన్ని తీసుకొని బయటకు వెళ్ళి ఆడ కుక్క అంటే ఫీమేల్ డాగ్ ఏదైతే ఉంటుందో ఆ కుక్కకి మాత్రమే పెట్టాలి. ఫస్ట్ ఏది ఏమైనా సరే కొంచెమైనా సరే ఫీమేల్ డాగ్ తిన్న తర్వాతే దాన్ని మిగిలిన దాన్ని లేదా ఉన్నదాన్ని వేరే కుక్కలకి పెట్టొచ్చు. బట్ ఫస్ట్ మాత్రం ఫీమేల్ డాగే తినాలి. అలా చేస్తే మీకు ఉన్న అన్ని అప్పులు అనేవి ఇట్టే తీరిపోతాయి. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలామందికి ఇంట్లో ఎవరో ఒకళ్ళకి హెల్త్ ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద రోగాల గురించి మనం చెప్పుకోవట్లేదు. బట్ కొన్నిసార్లు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ మనల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదని అంటారు. బట్ ఎప్పుడు చూసినా మనకి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇంట్లో 11 రొట్టెల్ని తయారు చేయండి. దాని మీద మొత్తం అంటే 11 రొట్టెలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని ఎవరైతే ఈ హెల్త్ ప్రాబ్లం ఉందో వాళ్ళ మీద 11 times clockwise anti clockwise తిప్పిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా బయట ఉన్న కుక్కకి తినిపించండి. ఈ విధంగా చేస్తే మీరు ఏమాత్రం ఉన్నా ఇలాంటి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నా కూడా ఏవైతే ఉంటాయో అవి క్రమక్రమంగా తగ్గిపోతుంది. మీ బాడీ మీకే చాలా తేలికగా ఉంటుంది అని అన్నట్టుగా అనిపిస్తుంది. మీ లైఫ్లో మీ హెల్త్ పరంగా మీరు చేంజ్ అనేది చూస్తారు. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలామందికి కావాల్సింది, ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి అని అంటే మనీ. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి కావాలి, అది స్థిరంగా ఉండాలని చెప్పేసి కూడా అనుకుంటూ ఉంటారు. సో దానికోసం మీరు చేయాల్సిన పరిహారం 2 లేదా 4 రొట్టెల్ని తయారు చేయండి. ఆ రొట్టెల్ని తయారు చేసిన తర్వాత దానిపైన కాస్తంత బెల్లాన్ని పెట్టండి. ఇక మనం చూస్తూ ఉంటాం కదా, స్వీట్స్ పైన మనం సిల్వర్ కోటింగ్ the paper వేస్తూ ఉంటారు. అలాంటిది తెచ్చి అదే బెల్లం పైన అలాగే రొట్టె పైన అనేది పెట్టేసిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి చిన్న చిన్న కుక్క పిల్లలకు మాత్రమే ఇవి పెట్టండి. ఒకవేళ మీకు ఎట్టి పరిస్థితుల్లో చిన్న కుక్క పిల్లలు కనపడకపోతే అనుకుంటే తప్పకుండా ఆ పెద్ద పెద్ద కుక్కలకి పెట్టండి. లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా చిన్న పిల్లలకే, కుక్క పిల్లలకి ఏవైతే ఉంటాయో వాటికే పెట్టండి. ఈ విధంగా మీరు కానీ దీపావళికి ముందు మీకు ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గట్టుగా ఇలాంటి పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ మీరు చూస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.